Lok Sabha ఎన్నికలు జరుగుతున్నాయి. భారతదేశంలోని అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరిలో మీరు ఉన్నారు. అతిపెద్ద లోక్సభ నుంచి ఒక ఎంపీని సెలెక్ట్ చేయాలి. ఎవరిని సెలెక్ట్ చేద్దాం అనుకుంటారు?
ఈటల రాజేందర్.
ఎందుకు సార్?
మోడీ.
మోడీని చూసి ఈటల రాజేందర్ కూడా వస్తారు. మోడీని ఎందుకు చూసి? మరి మోడీ ఏం చేసిండు?
మోడీ చేసింది డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ ఎంత చేసిందో ఈ పది సంవత్సరాల్లో ఒక ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ, ఎక్స్టర్నల్ అఫైర్స్ కానీ ఎన్ని రకాల సమూలమైన మార్పులు తీసుకొచ్చింది. అది ఒక ఒక కామన్ మ్యాన్ కూడా, ఒక పల్లెటూరు మనిషి కూడా ఒక రిఫ్లెక్ట్ కావాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మోడీ పాలన.
మీరు ఓవరాల్గా అట్లా చెప్తారు, వన్ టు వన్ ఒక రెండు మూడు పాయింట్లు క్లియర్గా చెప్పగలుగుతారు. ఇది చేయడం వల్ల దేశానికి మంచి జరిగింది.
రైట్. మనకు ఒక ప్రణాళికలు కొన్ని సంవత్సరాలు ఒక ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఉన్న ప్రణాళికలు తాను చట్టబద్ధంగా నీ ఒక పరిపాలన పరంగా అన్ని పరంగా పద్ధతుల ప్రకారంగా నడుస్తున్నాడు. అంటే ఏ ఒక చిన్న చదువుకున్నవాడికి, చదువు రాకున్నవాడికి కూడా ఈయన దగ్గర ఒక పని చేస్తున్నాడు అంటే నమ్మకం కలిగించాడు. ఆ నమ్మకం విశ్వాసం కలిగించడం అనేది చాలా గొప్ప విషయం. అది అది ఒక మార్క్ అంతే. మోడీ అన్నది ఒక మార్క్ అది.
మీరు ఇట్లా అంటారు, పాకిస్తాన్ కంటే మన దేశం చాలా వెనుకబడ్డది అని చెప్పేసి రేవంత్ రెడ్డి సీఎం అంటున్నాడు.
నూట ఇరవై దేశాలు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది. నిజంగా narendra modi గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ.
ఆయన
నిజంగా పాకిస్తాన్ కంటే దారుణంగా ఉందా? మరి మోడీకి ఎందుకు ఓటేయాలి?
ఈ రైట్ ఇప్పటికు ఫ్రీ రేషనింగ్ అన్నది తొంభై కోట్ల జనాభాకి అందుతుంది.
మరి
అది ఆయన మాట్లాడడంలో చాలా అసలు ఆ మాట రేషనింగ్ ఫ్రీ రేషనింగ్ అందుతుంది ఇప్పుడు.
తొంభై కోట్ల మందికి రేషన్ ఇస్తారా? మరి ఇది రేవంత్ రెడ్డికి తెలియదా?
రే రేవంత్ రెడ్డికి ఇక మాటల మాటల జార్గాన్ అది. అది ఏంటంటే ఇక ఆయన నోరు తెలి తెలివితేటలు అన్నీ వాడుతూ మాటలు ఎన్ని రోజులు ఆ మా అంటే మాటల మాటకారి మాటలు ఎన్ని రోజులు చెల్లలేవు. జనాలు నిజాలు గ్రహిస్తున్నారు జనాలు. అందుకోసమే మోడీకి ఇంతమంది కామన్ మ్యాన్ రిఫ్లెక్ట్ అవుతున్నారంటే అదొక రీజన్.
కాదన్న, ఇప్పుడు ఇది అబద్ధమా నిజమా? పాకిస్తాన్ కంటే వెనకబడ్డది.
లేదు, తప్పు, చాలా తప్పు. ఎంత అది అది ఎంత అంటే అంత మాట అన్నది ఒక ఇక్కడ మన ఒక రూరల్ ఎంప్లాయ్మెంట్ అనేది అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందో ప్రతి ప్రజలు చాలా చాలా ప్రత్యక్షంగా చూస్తున్నారు.
ఇంకోటి అంటుండు, కేసీఆర్ ఒక దొంగను ఓడించిర్రు, మోడీ ఇంకొక దొంగ, ఈ దొంగను కూడా ఓడించండి అని అంటున్నాడు. దొంగ అంటే కానీ కరప్టెడ్ అన్నట్టే కదా.
ఒక కరప్షన్ అన్నది ప్రాక్టీసెస్ లేక ఇంత అంటే అడ్మినిస్ట్రేషన్ ఎన్ని ఎన్ని లక్షల రూపాయలు ఎన్ని కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసింది ఒక మోడీ మాత్రమే. అలాంటి ఎలాంటి కరప్షన్ ఛార్జెస్ లేకుండా ఇన్ ఎఫెక్టివ్గా ఎఫెక్టివ్గా ఏ డెవలప్మెంట్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది.
రైట్ సార్, ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే రే rahul gandhi పీఎం కావాలని రేవంత్ రెడ్డి అంటున్నాడు, లేకపోతే కొంత కష్టం అవుతుందని చెప్తాను.
మరి అది ఇప్పుడు ఇచ్చే ముందు మరి రాజ్యాంగంలోకి రాకముందు ఏమైంది, ఏం పీకిండు, ఏం ఆలోచించిండు? అప్పుడు ఏం అప్పుడేమన్నా పీకి ఎందుకు ఆలోచి ఆలోచించిన అప్పుడు ఆలోచించేవాళ్ళే. ఆరు గ్యారంటీలు రాక మరి ఎందుకు ఇచ్చే ముందు ఏ తెలియలేక ఇది ఇవ్వడానికి ఏముందని అది మాటలు మాట్లాడి వచ్చేయడం అన్నది కాదు. అది ఒక కేసీఆర్ వ్యతిరేకత మీద వచ్చిండ్రు.
ఈ మాటలు రేవంత్కి మైనసా ప్లస్సా?
రేవంత్కి హండ్రెడ్ పర్సెంట్ మైనస్.
మైనసేనా? సప్పుడు కాకుండా అయిపోతుంది అంటారు.
ఆ నోరు మూసుకొని ఉన్నా అయిపోతుంది. కానీ ఈసారి వింటున్నారు, ఇంకా కొన్ని రోజులు వింటారు, తర్వాత అర్థమవుతుంది.
కేసీఆర్ నిన్న రజనీకాంత్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు, కవితను నా కూతురుని అన్యాయంగా బీజేపీ అరెస్ట్ చేసింది, బీజేపీకి సున్నా సీట్లు వస్తాయి అంటుండు తెలంగాణలో.
ఇప్పుడు తెలుస్తుంది కదా, ముందు రిజల్ట్ వస్తే తెలుస్తుంది ఎవరు అన్యాయం అయ్యారు, ఎన్ని ఎవరు చెప్పింది అన్యాయం చేసిర్రు జైల్లో, ఎందుకు చేయలేదు అన్నది అర్థమవుతుంది.
ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం మైనస్ కదా బీజేపీకి
కాదు.
కదా? Okay sir, thank you. Thank you. మీ పేరే?
శ్రీనివాస్.